హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్ తో పాటు హైప్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ ని Subscribe చేసుకోండి, వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ రోజు కథ my dear Satyabhama episode number 23. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. రేపు మార్నింగ్ కూడా my dear Satyabhama morning టైంలో అప్లోడ్ చేస్తాను. అలాగే రేపు నైట్ నుంచి చిన్ను గారి స్టోరీ యారగెంట్ హస్బెండ్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకైతే కొత్త స్టోరీ, ఆల్రెడీ తెలిసిన వాళ్ళకైతే నేను రీ అప్లోడ్ చేస్తున్నాను. అది ఇంటింటి రామాయణం ఛానల్లో ఉంది కాబట్టి, అది స్టోరీ లేదు కాబట్టి మళ్ళీ నేను రైటర్ గారి పర్మిషన్తో పెడుతున్నాను. సో అందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక రేపు రేపు నైట్ 8 o'clock arrogant husband వస్తుంది. మార్నింగ్ 11:30 or 12కి my dear Satyabhama series వస్తుంది. My dear Satyabhama series ని నేను కొంచెం టైం ఎక్స్టెండ్ చేసి పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే 2 ఎపిసోడ్స్ ఇవ్వట్లేదు కదా, ఓన్లీ 1 ఎపిసోడ్ ఇస్తున్నా కాబట్టి టైం ఎక్కువ పెడతాను. బట్ నాకు మినిమం ఒక 4000 వ్యూస్ వస్తే కనుక టైం ఎక్కువ పెడతాను. నార్మల్ గా 2000, 3000 ఇలా వ్యూస్ వస్తే కనుక ఖచ్చితంగా నార్మల్ ఇదే టైం మెయింటైన్ చేస్తాను. ప్లీజ్ అందరూ అర్థం చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. సిద్ధార్థ్ మీద, అతని అమ్మ మీద నిషా విపరీతంగా ప్రేమ చూపిస్తుంటే ఆమె సంతోషం, ఆమె మాటలు నిజమనుకొని ఆనందపడ్డారు ఆ తల్లి కొడుకులు. సిద్ధు, ఏ టైంకి తిన్నావో ఏంటో, బాగా అలసిపోయి ఉంటావు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దువు అని మాటల్లో పడి మర్చిపోయిన ఆకలిని గుర్తు చేసింది ఇందిర. ఓకే అమ్మా, త్వరగా వచ్చేస్తాను, నిషా కమ్ అంటూ రూంలోకి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. వెళ్తున్న సిద్ధార్థిని పక్కనే ఉన్న ఇందిరని మార్చి మార్చి చూస్తూ లేని సిగ్గుని నటిస్తున్న నిషాతో, వెళ్ళు నిషా, వాడికి ఏం కావాలో చూడు, ఇకపై వాడి బాధ్యత అంతా నీదే, నువ్వే అన్ని విషయాలు చక్కబెట్టుకోవాలి అని చెప్పింది ఇందిర. అలాగే ఆంటీ అని తను లోపలికి వెళ్ళింది. నిషా రూంలోకి వెళ్లేసరికి సిద్ధార్థ్ వాష్రూంలో స్నానం చేస్తున్నాడు. షవర్ నుండి పడుతున్న వాటర్ సౌండ్ క్లియర్గా వినిపిస్తుంటే నిషా బెడ్ మీద కూర్చుంది. సిద్ధార్థ్ వచ్చిన దగ్గర నుంచి తన మీద చూపిస్తున్న కేరింగ్ కళ్ళల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ప్రేమ నిషాకి చాలా సంతోషాన్ని కలిగించాయి. తమ ప్రేమ చిగురించిన కొత్తలో అచ్చం ఇలానే ఉండేదని గుర్తు చేసుకుంది. ఆమె ఆ ఆలోచనలో ఉండగానే సిద్ధార్థ్ స్నానం పూర్తి చేసుకుని బయటకు వచ్చాడు. నైట్ డ్రెస్ లో కూడా అందంగా ఉన్నాడతను. తడి తలను టవల్తో తుడుచుకొని హెయిర్ సెట్ చేసుకుంటున్న సిద్ధార్థిని రెప్పవేయకుండా చూస్తుంది నిషా.
ఆమె అలా తనని చూడడం చాలాసేపు నుంచి గమనిస్తున్న సిద్ధార్థ్ చిన్నగా నవ్వుతూ నిషా దగ్గరికి వచ్చి, ఏంటి నిషా రెప్ప వేయకుండా చూస్తున్నావు, కొత్త వ్యక్తిలాగా అని అడిగాడు పక్కనే కూర్చొని. ఎప్పుడు చూస్తున్నా చూస్తున్న ప్రతిసారి నువ్వు కొత్తగా ఉంటావు బేబీ అని చెప్తూ సిద్ధార్థ కౌగిల్లో వాలిపోయింది నిషా. నిషాతో మాట్లాడుతున్నాడే కానీ సిద్ధార్థ చెయ్యి ఆమె కడుపును మృదువుగా నిమురుతుంది. నా బేబీ, నా రక్తం అని సిద్ధార్థ మనసు పిచ్చిదానిలా ప్రవర్తిస్తుంది లోపల. బాడీ ప్రెజెన్స్ మైండ్ ఆబ్సెంట్లా పొంతన లేకుండా సమాధానాలు చెప్తున్న సిద్ధార్థిని వింతలా చూసింది నిషా. సిద్ధార్థ ఆలోచనలు భార్గవి మీదకు మళ్లకుండా ఆపగలిగేవి బేబీ ముచ్చట్లే. బేబీ గురించి మాట్లాడుతుంటే సిద్ధార్థ్ అన్నీ మర్చిపోతున్నాడు. సో ఈ పాయింట్ని, ఛాన్స్ని నేను ఖచ్చితంగా వాడుకోవాల్సిందే అని మనసులోనే అనుకున్న నిషా నెమ్మదిగా టాపిక్ని బిడ్డ వైపు మళ్లించింది. తనకెంతో ఇష్టమైన బేబీ టాపిక్ రావడం వల్ల సిద్ధార్థ్ హుషారు మరింత పెరిగింది. పుట్టబోయే బేబీ కోసం ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో ఉత్సాహంగా చెప్తున్నాడు సిద్ధార్థ్. టాపిక్ అయితే మళ్లించగలిగింది కానీ సిద్ధార్థ్ చెప్పేవేవి కూడా నిషాకి ఎక్కడం లేదు. వినాలని లేకున్నా ఫేక్ స్మైల్తో గత్యంతరం లేక తలాడిస్తుంది. కాసేపటికి సిద్ధార్థ్ హుషారుగా బ్రేక్ వేస్తూ టేబుల్ మీదున్న నిషా సెల్ ఫోన్ కర్కశంగా మోగింది. ఉరకలేస్తున్న హుషారుని అంతరాయం కలగడంతో చెప్తున్న మాటలాపి విసుగ్గా తల తిప్పి చూశాడు. మొదట దాన్ని పెద్దగా పట్టించుకోలేదు కానీ ఆగకుండా ఏదో కొంపలు మునిగిపోతున్నట్టు వరుసగా మెసేజ్లు వస్తున్నట్టు రింగ్ టోన్ వింటున్న కొద్దీ సిద్ధార్థ్కి అసహనం పెరిగిపోయింది. పరిస్థితిని గమనించిన నిషానే టక్కున ఫోన్ అందుకుని వీటిని చూసింది. వాటిని చూస్తూనే నిషా కళ్ళల్లో కలవరం సెకన్లలో కనిపించి మాయమైంది. ఫోన్ని చూస్తున్న నిషా చూస్తూ, ఏమైంది నిషా అని మామూలుగా అడిగాడు సిద్ధార్థ్. చప్పున తేరుకున్న నిషా నవ్వేస్తూ, నథింగ్ బేబీ, ఫ్రెండ్ మెసేజ్ చేసింది, నో ప్రాబ్లం అని సర్ది చెప్తూ ఫోన్ని టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగింది. అంతలోనే మళ్లీ వరుసగా మెసేజ్లు రావడంతో సిద్ధార్థలోని అసహనం కాస్త తీవ్రమైన చిరాగ్గా మారిపోసాగింది. సిద్ధార్థకి కోపం వస్తుందని తెలిసిన నిషా టక్కున దాన్ని సైలెంట్లో పెట్టేసి పక్కకు పెట్టేసింది.
సిద్ధార్థ్ తనకు ఎదురుగా కూర్చున్న నిషాని ఒడిలోకి లాక్కున్నాడు. నిషా ముంగురులు మృదువుగా సవరిస్తున్న సిద్ధార్థ్కు నిషా నుదుటి మీద, మెడ మీద చిరుచెమటతో తడిసి ఉండడం గమనించాడు. ఫుల్ ఏసీ ఆన్లో ఉండగా నిషాకి స్వెట్ పట్టడం ఆశ్చర్యం కలిగించింది సిద్ధార్థ్కి. వాట్ నిషా, ఎందుకిలా స్వెట్ పట్టింది? నువ్వు బాగానే ఉన్నావా అని ఆత్రంగా అడిగాడు. సిద్ధార్థ ప్రశ్నకు నిషా ఒక్క క్షణం ఉలిక్కిపడింది. తనలోని త్రోటుపాటుని నేర్పుగా కవర్ చేస్తూ, టెన్షన్ పెరిగితే ప్రెగ్నెంట్ లేడీస్కి ఇలాగనే అవుతుంది సిద్ధార్థ్ అని చెప్పింది. టెన్షనా? ఎందుకు ఎందుకు నిషా? ఇప్పుడు నేను వచ్చేసాను కదా, ఇక నుంచి నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా హాయిగా రెస్ట్ తీసుకో అని మృదువుగా చెప్పాడు. నేను అలానే అనుకుంటున్నాను బేబీ, కానీ నా వల్ల కావట్లేదు అంటూ సిద్ధార్థ ముఖంలోకి చూసింది నిషా. తనకేమన్నా అవుతుందేమో అన్న చిన్న కంగారు అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తుండగా మెరుపులా ఆలోచన పుట్టుకొచ్చింది ఆమెకు. క్షణాల్లో కళ్ళల్లో నిండుగా గిర్రున నీళ్లు తిప్పేసి, నిన్ను కలవాలని, మనం సంతోషంగా ఉన్నామో లేదో చూసి కన్ఫర్మ్ చేసుకుందామని మామ్ వచ్చింది. కానీ నువ్వు తనని పట్టించుకోకుండా వెళ్ళిపోవడంతో మామ్ చాలా బాధపడుతుంది. మామ్ బాధ ఎలా తీర్చాలో నాకు తెలియట్లేదు. నా వల్ల మామ్ వాళ్లకు సంతోషం లేకుండా పోయింది. గొంతు నిండా బాధను ఒలికిస్తూ చెప్పింది నిషా. సిద్ధార్థకు నిషా కడుపులోని బేబీ తప్ప మిగిలినవి వేరే వేటి మీద ఇంట్రెస్ట్ రావట్లేదు. అందుకే నిషా మాట్లాడుతుంటే అసహనంగా ఫీల్ అయ్యాడు. నిషా మాటలకి మధ్యలోనే అడ్డుగా వస్తూ, it's okay నిషా, ఈ మాత్రం దానికి ఇంతలా స్ట్రెస్ తీసుకోవాలా చెప్పు? ఆంటీ అంటే నాకు మాత్రం ఇష్టం లేదా? ఏదో టెన్షన్లో ఉండడం వల్ల అలా అనుకోకుండా జరిగిపోయింది. మీ ఫ్యామిలీ అందరినీ పిలిచి గ్రాండ్ పార్టీ అరేంజ్ చేద్దాం. అందరూ మనల్ని చూసినట్టు అవుతుంది. అప్పుడెవరికి ఎలాంటి డౌట్స్ రావు, సరేనా? నచ్చ చెప్తున్నట్టు చెప్పాడు సిద్ధార్థ్. ఆ మాటలు వినగానే నిషా కళ్ళు ఆనందంతో వింతగా మెరిశాయి. తన సంతోషాన్ని తెలుపుతూ సిద్ధార్థ్ని ఇంకా గట్టిగా హత్తుకుంది నిషా. నిషా చుట్టూ చేతులు చుట్టుకొని ఉన్నా కానీ కంటిన్యూస్ మెసేజ్లు వస్తున్నట్టు డిస్ప్లే అరవకుండా వెలుగుతున్న నిషా ఫోన్ మీదకే చూపు ధ్యాస మల్లుతున్నాయి సిద్ధార్థ్కు. సిద్ధార్థ్ సిచ్యువేషన్ తెలియని నిషా మాత్రం సిద్ధార్థ్ చేయి పట్టుకుని లాగుతూ, బేబీ చాలా ఆకలిగా ఉంది అని గారంగా అడిగింది.
నిషా మాటతో ఆ విషయాన్ని వదిలేస్తూ, షూ ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇలా అయితే నీ హెల్త్ మన బేబీ హెల్త్ ఏం కావాలి చెప్పు, పద పద భోంచేద్దాం అని నిషాని హడావిడి పెట్టేయగా నిషా సిద్ధార్థ చేతులని పెనవేసుకుని కిందకు వెళ్లారు. మరో పక్క కాన్ఫరెన్స్ హాల్లో క్లయింట్కి తన ప్రాజెక్టుని సీరియస్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అభినవ్. అతను చాలా క్లియర్గా చెప్తుండడం వల్ల అందరూ శ్రద్ధగా వింటున్నారు. సీరియస్గా పేపర్స్ చూస్తూ చెప్తున్న అభినవ్కు పేపర్లో సడన్ గా భార్గవి అమాయకమైన మొహం క్షణకాలం కనిపించి మాయమవడంతో అప్రయత్నంగా భార్గవి అని అర్థంగా పిలిచాడు. అభినవ్లో సడన్ గా చేంజ్ రావడంతో అందరూ ముందు షాక్ అయ్యారు. ఆ తర్వాత ఒకరి ముఖంలో ఒకరు అయోమయంగా చూసుకున్నారు. సడన్ గా భార్గవి కనిపించడంతో అభినవ్ కాన్సన్ట్రేషన్ అంతా పోగా చాలా డిస్టర్బ్ అయ్యాడు. భార్గవి పేరు తప్ప అసలు ఇంకేం గుర్తు రావట్లేదు అతనికి. ఇంతవరకు చెప్పింది చెప్తుంది కూడా సడన్ గా మర్చిపోవడంతో కళ్ళు మూసుకొని కణతలు నొక్కుకుంటూ తనని తాను కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. కొన్ని నిమిషాల తర్వాత నెమ్మదిగా తేరుకొని చుట్టూ ఉన్న వారిని చూశాడు. వారి చూపుల్లో భావాలు రకరకాలుగా అర్థమవుతుంటే గట్టిగా తల విదిలించాడు. ఆ మీటింగ్, ఆ ప్రాజెక్ట్ రెండు అభినవ్ కెరియర్కి చాలా ఇంపార్టెంట్. అది అతని డ్రీమ్ ప్రాజెక్ట్ కావడంతో లాస్ట్ మినిట్లో దాన్ని చేజార్చుకోవాలి అనుకోవట్లేదు. అభినవ్ క్షణాల్లో స్థిమితపడి చిన్న చిరునవ్వుతో అందరికీ సారీ చెప్పాడు. అభినవ్ నార్మల్ అవ్వడంతో అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. అతను మీటింగ్ ని సక్సెస్ఫుల్ గా పూర్తి చేయడమే కాకుండా ప్రాజెక్ట్ కూడా తీసుకున్నాడు. ఆ ఫార్మాలిటీస్ పూర్తయ్యేసరికి చాలా సమయం పట్టింది. అప్పటి వరకు అతి కష్టం మీద నార్మల్ గా ఉన్నట్టు యాక్టింగ్ చేస్తున్న అభినవ్ మామూలుగా అయిపోయాడు. భార్గవి ఆలోచనలు ఉప్పెనలా ముంచెత్తుతుంటే ఒంటరితనంలో ప్రశాంతతను వెతుకుతున్నట్టుగా బయలుదేరాడు అభినవ్. తిరిగి తిరిగి అలసిపోయినట్టు చివరికి బీచ్కి చేరాడు. ఎందుకో అతనికి వైజాగ్ వచ్చిన ప్రతిసారి ఇలా బీచ్లో కూర్చుంటే మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. చల్లని సాయంత్రం, అందులోని వర్షం వచ్చే సూచనగా మబ్బు పట్టి చల్లని గాలి వీస్తూ అక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. జనాల కోలాహలానికి కాస్త దూరంగా వెళ్ళి సముద్రాన్ని ఎగిసిపడుతున్న అలల్ని చూస్తూ కూర్చున్నాడు. అభినవ్ మనసు కూడా అలల్లానే ఎగిసిపడుతుంది. అతని మనసులో ఒక్కటే ఆలోచన సుడులు తిరుగుతుంది. అభినవ్కి ప్రశాంతత లేకుండా చేస్తున్న ఆ కలవరం పేరే భార్గవి.
అభినవ్ ఆఫీస్ వర్క్ మీద వైజాగ్ వచ్చి 10 రోజులైంది. ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు బాగానే ఉన్న అభినవ్ మనసు పొద్దు తిరగక ముందే మారం మొదలు పెట్టేసింది. భార్గవి పదే పదే గుర్తుకు రాసాగింది. ఎలాగోలా ఆ పూట గడిపేసి ఆ రాత్రిని తెల్లారనిచ్చాడు. కానీ ఉదయం లేస్తూనే మనసు మారం మళ్లీ మొదలు పెట్టేసింది. ఉదయాన్నే జాగింగ్ చేస్తుంటే బెంగళూరులో భార్గవితో కలిసి ఉదయాన్నే వాకింగ్ చేయడం, భార్గవి డ్రాయింగ్స్ వేస్తుంటే తను చిన్న చిన్న ఐడియాలు ఇవ్వటం, సండే రోజు పిల్లలతో కలిసి పార్క్లో ఆడుకోవడం గుర్తుకొచ్చి కాళ్ళు కదలనని మొరాయిస్తుంటే నిస్పృహగా కూర్చుండిపోతున్నాడు. బలవంతంగా ఆలోచనలు విదిలించుకొని వర్క్లో పడినా కానీ అదెంతసేపని లంచ్ టైంలోనో కమ్మని కాఫీ సువాసనతోనో భార్గవి ఆలోచనలు తేనెటీగల్లా ముసురుకుంటున్నాయి. రోజులు కరిగే కొద్దీ అభినవ్ మనసులో భార్గవి తలుపులు నిండిపోతున్నాయి. ఆ మనసు ఎంత నిండినా చిత్రంగా ఇంకో తలుపులోకి ప్లేస్ మిగిలే ఉంటుంది. కొన్ని రోజులు గడవగానే ఇంకో మెట్టు పైకెక్కాడు అభినవ్. వర్క్ ఫినిష్ చేసుకుని తనుంటున్న రూమ్కి రాగానే భార్గవి నవ్వుతూ డోర్ తీస్తున్నట్టు తన చేతిలోని బ్యాగ్ చనువుగా అందుకొని తన కోసం ఆరాట పడుతున్నట్టు చిరుకోపం చూపిస్తున్నట్టు భ్రాంతి కలుగుతుంది. ఆ భ్రాంతి కూడా అభినవ్ మనసుని సంతోషంలో ముంచేస్తుంది. కన్నులు తెరిచినా మూసినా భార్గవి రూపమే కనిపిస్తూ అభినవ్ని అతలాకుతలం చేస్తుంది. గజిబిజిగా అల్లకల్లోలంగా ఉన్న మనసుని అదుపు చేయడానికి తీవ్రంగా ప్రయత్నిస్తూ విఫలమయ్యాడు అభినవ్. భార్గవికి తాను మానసికంగా ఎంత దగ్గరయ్యాడో భార్గవికి దూరంగా వచ్చాకే అర్థమైంది అభినవ్కు. చాప కింద నీరులా తనలో మొదలయ్యే తాను తెలుసుకునేసరికి భార్గవి మీద అంతులేని ప్రేమను పెంచుకున్నాడని తెలుసుకోగానే ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. భార్గవిని చూడనిదే ఈ కలవరం తగ్గదని బాగా అర్థమైంది అభినవ్కి. భార్గవిని అప్పటికప్పుడు చూడాలి అనిపిస్తుంటే హుషారుగా పైకి లేచాడు అభినవ్. కాని అంతలోనే మనసులోని ఒక మూలగా నక్కి ఉన్న సందేహాలు సడన్ గా బయటకొచ్చి అభినవ్ని ముందుకు అడుగు వెయ్యనివ్వకుండా అడ్డుపడ్డాయి. నేను భార్గవి గురించి ఇలా ఆలోచిస్తున్నాను సరే, కాని మరి భార్గవికి నాపై ఎలాంటి అభిప్రాయం ఉందో? భార్గవి ఇన్నాళ్ల పరిచయంలో ఎప్పుడూ తన గురించిన వివరాలు ఏమీ చెప్పలేదు.
నాతో అంటే ఓకే, బట్ అంత ఫ్రెండ్లీగా ఉండే మామ్తో కూడా చెప్పలేదు. భార్గవికి నచ్చితే ఈజీగా కలిసిపోతుందని అర్థమవుతుంది. అయినా ఇంకా ఏమీ షేర్ చేసుకోలేదంటే ఏంటర్థం అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ నిస్పృహగా మళ్ళీ ఇసుకలో కూర్చుండిపోయాడు అభినవ్. అతనికి భార్గవి ముందుగా కనిపించిన సిచ్యువేషన్స్ గుర్తుకొచ్చాయి. రెండింటిలోనూ సాడ్గానే ఉంది. మరి ముఖ్యంగా ఆడిటోరియంలో భార్గవి పరిస్థితి గుర్తొచ్చి అభినవ్ మనసు తల్లడలిపోయింది. భార్గవిని ముందు చూసిన సిచ్యువేషన్స్ బట్టి చూస్తే ఆమె లవ్లో ఫెయిల్ అయిందేమో అనిపించసాగింది అభినవ్కు. అభినవ్ మనసులో 7 సంవత్సరాల తర్వాత పుట్టక పుట్టక మళ్ళీ ప్రేమ పుడితే దానికి 1.25 లక్ష సవాళ్లు ఎదురుగా కనిపిస్తూ ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. ఎటూ తేల్చుకోలేని సందిగ్ధంలో రాత్రి వరకు అక్కడే గడిపేశాడు అభినవ్. లోకాన్ని చిక్కని చీకట్లు అల్లుకొని గాఢంగా కారంగా ఆకృతిని దాల్చుతుండగా అభినవ్ మనసులోని అంతర్మదనం ఓ కొలిక్కి వచ్చేసినట్టు అతని ముఖంలో వెలుగు, పెదవులపై చల్లని చిరునవ్వు పోటాపోటీగా వచ్చేశాయి. ప్రేమ నాది, భార్గవి గతంలో ఎన్ని చేదు అనుభవాలున్నా వాటితో నాకు అవసరం లేదు. ఇప్పుడు భార్గవి మనసులో ఏముందనేది మాత్రమే ముఖ్యం. భార్గవి మనసు గాడిలో పడడానికి టైం పట్టొచ్చు. అప్పటి వరకు నేను నా ప్రేమను నాతో నాలోనే దాచుకుంటాను అని ఒక స్థిర నిర్ణయానికి వచ్చేశాడు అభినవ్. భార్గవి ఫీలింగ్స్ ఏదైనా కావచ్చు, కానీ భార్గవి దూరంగా తనని చూడకుండా ఉండడం నా వల్ల కాని పని. ఒకసారి భార్గవిని చూస్తే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. మై డియర్ భార్గవి, వచ్చేస్తున్నాను అని తనలో తానే అనుకొని నవ్వుకుంటూ వెనువెంటనే బెంగళూరు వెళ్ళడానికి సిద్ధమయ్యాడు అభినవ్. అభినవ్ వైజాగ్ వెళ్ళాక ఇంట్లో ఒంటరిగా మిగిలింది వైష్ణవి. కొడుకు ఉన్నంతసేపు సందడిగా ఉండే ఇల్లు ఇప్పుడు నిశ్శబ్దం పేరుకుపోయినట్టు వెలవెలబోతుంది. పని పూర్తి చేసుకుని పనమ్మాయి కూడా వెళ్లిపోవడంతో ఇంట్లో వైష్ణవితో మాట్లాడే వాళ్ళెవరూ లేరు. వైష్ణవికి ఆ ఒంటరితనం బాగా అలవాటే అయినా ఈసారి ఎందుకో అసహనంగా అనిపిస్తుంటే కాలక్షేపం కోసం టీవీ ఆన్ చేసింది. అన్ని మూస ప్రోగ్రామ్స్ వస్తుంటే విసుగు ఇంకా ఎక్కువై టీవీ ఆఫ్ చేసింది. ఇంతకు ముందు అభినవ్ బిజినెస్ ట్రిప్ కి వెళ్ళినప్పుడు అదే ఫ్లోర్లో ఉండే ఆవిడతో మాట్లాడుతూ కాలక్షేపం చేసేది. కానీ ఇప్పుడు ఆమె కొత్త కోడలు ప్రెగ్నెంట్ కావడం వల్ల కోడల్ని చూసుకోవడంలో ఆవిడ బిజీగా ఉంటుంది. ఆమెను కలిసినప్పుడల్లా కోడలు గురించి కబుర్లు ఎక్కువగా వినిపిస్తున్నాయి. అది కేవలం కబుర్లలా కాక తనకి ఇంకా కోడలు రాలేదని ఆమె వెక్కిరిస్తున్నట్టుగా చిన్నతనంగా అనిపిస్తుంది వైష్ణవికి. ఒంటరితనం పోవడం మాటేమో కాని ఆ మాటల ప్రభావంతో మనసు ఇంకా భారం అవుతుండగా ఆవిడ్ని కలుసుకోవడం చాలా వరకు తగ్గించేసింది వైష్ణవి.
ఆలోచనలు ముసురుకుంటూ వైష్ణవి మెదడుని, మనసుని గజిబిజి చేస్తున్నాయి. ఇంట్లో ఇలా ఒంటరిగా కూర్చొని అక్కర్లేనివన్నీ ఆలోచించుకుంటూ మనసు పాడు చేసుకునే కన్నా గుడికి వెళ్లి కూర్చుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది, పుణ్యమన్నా వస్తుంది అనుకుని ఆలస్యం చేయకుండా ఇంటికి లాక్ చేసి గుడికి వెళ్ళింది వైష్ణవి. ఉదయం లేచిన దగ్గర నుంచి స్తబ్దుగా ఉంది భార్గవి. మనసులో ఇది అని తెలియని దిగులు ఆమెను కమ్మేయడంతో కనీసం బార్కి కూడా వెళ్ళలేదు. ఆఫీస్కి కూడా వెళ్ళాలని అనిపించగా లీవ్ పెట్టేసింది. తన కోసమైతే వండుకోవడానికి బద్దకించేది, కానీ కడుపులో బిడ్డ గుర్తొచ్చి టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటుంది. అన్యమస్కంగా ఉన్న భార్గవి చేతిలోని నీళ్ల గ్లాస్ జారి కింద పడడంతో ఫ్లోర్ తడిచిపోయింది. డబుల్ పని పడడంతో చిన్నగా నిట్టూర్చి ఆ నీటిని క్లాత్తో తుడిచి కాలు జారకుండా కాలు కింద క్లాత్ వేసుకుంది భార్గవి. టిఫిన్ ప్రిపేర్ చేసుకుని కాఫీ కప్లో పోసుకుని హాల్లోకి వచ్చింది. కానీ ఒంటరిగా తినబుద్ధి కాకపోవడంతో మూడ్ మార్చుకోవడానికి తనకి ఇష్టమైన కార్టూన్ పెట్టుకుంది భార్గవి. ఇంతకు ముందు టామ్ అండ్ జెర్రీ సిరీస్ చూస్తూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకునేది. విచిత్రంగా ఇప్పుడు అదే షో చేస్తుంటే ఆ రెండిటి మధ్య ఉన్న వైరం, టామ్ నుంచి జెర్రీ తప్పించుకోవడానికి పడే అవస్థ మాత్రమే కనిపిస్తుంది ఆమెకు. మనసుని అది ఉన్న పరిస్థితిని బట్టే చూసే వాటికి అర్థాలు మారిపోతుంటాయి కదా అని అనిపించింది భార్గవికి. ఎలాగోలా తిన్నాను అనిపించి ప్లేట్ క్లీన్ చేయడానికి కిచెన్లోకి వెళ్ళింది. ప్లేట్ క్లీన్ చేసి వెనక్కి తిరుగుతుండగా కాలికి క్లాత్ తగులుకొని ముందుకు పడబోయి నిలదొక్కుంది భార్గవి. ఏంటా అని కిందకు చూసిన భార్గవికి కాలి మెట్టలు ఆ క్లాత్లోని దారాలకు చిక్కుపోయాయి అని అర్థమైంది. కింద కూర్చొని నెమ్మదిగా చిక్కుముడిని విడదీయడానికి ట్రై చేసింది. చిన్న చిన్న మువ్వలతో ఉన్న ఆ మెట్టలకు ఉన్న చిక్కు విడిపోలేదు. దాంతో విసుగ్గా అనిపించి గట్టిగా లాగడంతో కాలిమెట్ట రెండుగా విరిగి కింద పడిపోయింది. ఊహించని ఆ సంఘటనకు భార్గవి షాక్ అయింది. నెమ్మదిగా తేరుకొని విరిగిన మెట్టలను చేతిలోకి తీసుకుంది. ఒకప్పుడు ఎంతో ఇష్టపడి పెట్టుకున్నవవి. వాటిని చూస్తూనే సిద్ధార్థ్ గుర్తుకొచ్చాడు. భార్గవి ముఖంలో ఎలాంటి భావం లేకుండా బ్లాంక్గా మారిపోయింది. నీతో పాటుగా నీ గుర్తులు ఒక్కొక్కటిగా చెరిగిపోతున్నాయి సిద్ధార్థ్. నా జీవితం ఇలా మలుపు తిరుగుతుందని నేనెప్పుడు అనుకోలేదు. ఆ మలుపు తిప్పింది కూడా నువ్వే అనుకుంటూ గుండెల మీదున్న తాలిపొట్టును చేత్తో పట్టుకొని, ఇంత జరిగినా ఇది ఇంకా నా మెడలో ఉందంటే అది నీ మీదున్న ప్రేమతో కాదు, చిన్నప్పటి నుంచి సమాజం వ్యవస్థ నాలో పెంచి పోషించిన విలువలు నా చేతుల్ని కట్టేశాయి అని తాలిబొట్టును వదిలేసి వెంటనే కడుపును ప్రేమగా నిమిరింది.
నీతో బంధానికి గుర్తుగా బిడ్డను మోస్తున్న నాకు ఈ తాళి ఇచ్చే బరువు పెద్దదేం కాదు. నేను దీన్ని బరువుగా ఫీల్ అయిన రోజున నా జీవితంలో నీ గుర్తులు పూర్తిగా చెరిగిపోయినట్టే అని స్థిరంగా అనుకుంది భార్గవి. భార్గవికి బాధ లేదు, కోపం లేదు. కానీ మెదడు, మనసు శీతాకాల బద్ధకంలో పూర్తిగా మునిగిపోయాయి. ఏ పని చేద్దామన్నా ఎలాంటి ఆసక్తి రాకపోవడం వల్ల ఇంట్లో ఉంటే ఇలానే ఉంటుంది, ఎటైనా బయటకు వెళ్ళాలి అనుకుంది భార్గవి. కొత్త ఉద్యోగం, కొత్త ఇల్లు వాతావరణంలో ఉరుకుల పరుగుల జీవితం కావటం వల్ల భార్గవి గుడికి వెళ్లి చాలా రోజులైపోయింది. అందుకే ఇవాళ అపార్ట్మెంట్ దగ్గరలో టెంపుల్కి వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఆ ఆలోచన రావడంతోనే చకచకా తయారయ్యి గుడికి వెళ్ళింది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.